వేదిక మీద ఉన్న ఐజేయు అధ్యక్షులు పెద్దలు శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా మరి ఆంధ్రప్రదేశ్ విభజన ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాల నుండి పెద్ద ఎత్తున తరలివచ్చిన జిల్లా కార్యవర్గ సభ్యులు, వివిధ స్థాయిలో ఉన్న సభ్యులందరూ కూడా ఏలూరు జిల్లా నుండి ప్రత్యేకంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ రోజు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం మరి మీ అందరికీ తెలిసిన విషయమే. మరి జయరాజు గారు చెప్పారు ఏపీడబ్ల్యూజే చరిత్రలో అని చెప్పన్నారు. నేను అనేది ఐజే చరిత్రలో కూడా భారతదేశంలోనే ఎక్కడ కూడా ఇన్ని జిల్లాలు ఒక అధ్యక్షుని ఎన్నుకోవడానికి ఇన్ని జిల్లాలు ఏకాభిప్రాయం వస్తుందని చెప్పి నేనైతే కూడా నేను వచ్చిన ఈ కొన్ని సంవత్సరాలతో యూనియన్తో ఉన్న సంబంధం నేపథ్యంలో ఇప్పుడు కూడా చూడలేదు, వినలేదు కూడా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కూడా ఏకాభిప్రాయం జరిగినాయి, కానీ ఏకాభిప్రాయం జరిగినట్టు కూడా కొంతమంది వ్యతిరేకించినా లేదా కొంతమంది అనుకూలించినా, కానీ ఇక్కడ వచ్చేసరికి ఎవరు ఆంధ్రప్రదేశ్లో ఎన్ని జిల్లాలు ఉన్నాయో అన్ని జిల్లాలు ఒకే మాట మీద ఒకే బాటలో మన ఆంధ్రప్రదేశ్ ఏపీడబ్ల్యూజేకి అధ్యక్షులుగా ఐ వి సుబ్బారావు గారిని రెండోసారి ఎన్నుకోవడం అంటే ఇది ఒక విధంగా చరిత్ర. ఇది రాజకీయాల పరంగా ఒక పక్కన పెడితే యూనియన్ పరంగా చూస్తే సుబ్బారావు గారు చాలా సౌమ్యులు. ఎందుకంటే ఆయన జనరల్ సెక్రటరీగా ఉన్నప్పుడు కూడా నేను కూడా ఈ జిల్లా బాధ్యతలు ఉన్నాను ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో. రాష్ట్ర అధ్యక్షుడు ఫస్ట్ అయినప్పుడు కూడా తర్వాత జిల్లా రాష్ట్ర కమిటీలో రావడం, తర్వాత వారి యొక్క కదలికలు, వారి మాట తీరు, వీటన్నిటికంటే చూడటానికి చాలా గంభీరంగా కనిపిస్తారు, కానీ మృదు స్వభావిగా ఎప్పుడూ నవ్వుతూ. ఎందుకంటే నంద్యాలలో జరిగిన సభలో చిన్న చిన్న ఘర్షణ జరిగినప్పుడు మరి అర్ధరాత్రి కూడా నైట్ పన్నెండున్నర ఒంటి గంటకి మరి కొంతమంది వ్యక్తులతో వాళ్ళ అవతలే వ్యక్తులు చాలా వేరే వాతావరణంలో మాట్లాడినప్పటికీ కూడా మరి సుబ్బారావు గారు సర్దుబాటు చేసి సమన్వయంతో సముదాయించి ఒక ప్రశాంత వాతావరణం ఆ రోజు అక్కడ కొంచెం విడ్డేటు చిన్న చిన్న సందర్భాలు జరిగినప్పుడు జరిగింది. అంటే వారి యొక్క వ్యక్తిత్వం, మరి వారి యొక్క అలాంటి విధానాలు ఓర్పున్న నాయకుడు సహజంగా యూనియన్లో అవసరం ఉంటారు. మరి ప్రస్తుత ఆంధ్రప్రదేశ్లో మరి ఇలాంటి ఓర్పు కలిగిన సమర్థత కలిగిన అధ్యక్షులుగా ఐ వి సుబ్బారావు గారు ఏపీడబ్ల్యూజే ఉండడం అంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మనందరికీ ఒక మంచి శుభ పరిణామం. ఇంతేకాదు, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఏపీడబ్ల్యూకి ఒక సువర్ణ అధ్యాయంగా ఉంది. మరి అప్పుడు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. దానికి ముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా మరి పెద్దలు సీమారెడ్డి గారు, సోమసుందరం గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా రాష్ట్ర నాయకత్వాలకు ఆలోచనకు అనుగుణంగా జిల్లాల్లో పనిచేయడం జరిగింది. జర్నలిస్టుల సమస్యల పరిష్కరించే దిశగా అడుగులు వేయాలంటే మరి ఆనాడైనా ఇప్పుడు మన అదృష్టం కొద్దీ ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఖచ్చితంగా జర్నలిస్టులకి ఒక మంచి, ఇప్పుడు సంక్రాంతి పండుగ మనకు కొద్ది రోజులు ఎలా చేసుకోబోతున్నామో APUWJ కూడా ఇది ఒక పండుగ, సుబ్బారావు గారి ఎన్నిక ఒక పండుగ. అదేవిధంగా జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి ఈ నూతన సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదులో ఒక నాంది పలకబోతుందని చెప్పి నేనైతే గర్వంగా భావిస్తున్నాను. మరి చాలా సంవత్సరాలుగా మరి ఆనాడు సీమారెడ్డి గారి నాయకత్వంలో ఉన్నప్పుడు అన్ని జిల్లాల్లో అటాక్స్ కమిటీలు కానీ, అక్రిడేషన్ కమిటీలు కానీ, ఒక APUWJ ఉండి తర్వాత ఎలక్ట్రానిక్ మీడియాకి సామానా కూడా అన్ని జిల్లాల్లో కమిటీ సభ్యులు ఉండేవారు. మరి గత ఐదేళ్లలో కానీ ఎప్పుడు కూడా ఈ కమిటీలే లేవు. యూనియన్ కార్యక్రమాలు ఏదన్నా చేయాలన్నా కూడా కొన్ని ఇబ్బందులు పరిస్థితులు పడిన సందర్భాలు కూడా మీరు చూశారు, మేము చూసాం, అందరూ చూశారు. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభుత్వం వల్ల మరి ప్రజలకి కంటే ముఖ్యంగా జర్నలిస్టులకి ఒక మంచి కార్యక్రమాలు, ఏ ఎజెండా ఇచ్చినా ఖచ్చితంగా స్వతంత్రంగా ముఖ్యమంత్రి స్థాయి అధికారిని స్వయంగా వెళ్ళి కలిసే అదృష్టం ఆంధ్రప్రదేశ్లో రావడానికి ఒక మంచి శుభపరిణామంగానే భావిస్తూ ఖచ్చితంగా జర్నలిస్టులకి రాష్ట్ర అధ్యక్షుల పేరు అధ్యక్ష కొత్తగా అధ్యక్షులను బాధ్యత చేపడుతున్న సుబ్బారావు గారి పైన చాలా అపారమైన బాధ్యత ఉంది ఇప్పుడు.